సో రాష్ట్రంలో చూసుకున్నట్లయితే అక్టోబర్ 1 నుంచి ఇచ్చే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి సో కొంతమందికి అయితే బ్యాంక్ అకౌంట్లో మళ్ళీ జమ చేస్తూ ఉన్నారనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే అక్టోబర్ 1 నుంచి మనకి 3వ తారీఖు లోపల ఇవ్వాల్సిన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ పెన్షన్లన్నీ కూడా ఆసరా పెన్షన్లు, మనకి భరోసా పెన్షన్లు అనమాట. ఇవన్నీ కూడా మొత్తం అంతా కూడా ఇంటింటికి అయితే వెళ్ళి ఇస్తూ ఉన్నారు కదా. అయితే ఈసారి మాత్రం కొంతమందికి బ్యాంక్ అకౌంట్లో వేయబోతూ ఉన్నారు. సో ఇంటింటికి తీసుకెళ్ళి ఇచ్చే పెన్షన్లు మనం ముఖ్యంగా చూసుకుంటే ఓల్డ్ ఏజ్ పెన్షన్లు, విడో పెన్షన్లు, అదేవిధంగా మనకి నెక్స్ట్ వికలాంగ పెన్షన్లు, ఇవన్నీ కూడా ఇంటింటికి తీసుకెళ్ళి అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. అయితే దీంతో పాటు కొంతమంది వికలాంగుల పెన్షన్లో కావచ్చు, వారికి మాత్రం ఏం చేస్తున్నారంటే బ్యాంక్ అకౌంట్లో అయితే వేయబోతూ ఉన్నారు. అంటే ఇంటి దగ్గర అందుబాటులో లేకుండా ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా అకౌంట్లో వేయబోతున్నారు. అంటే ఇలా ఎవరు వస్తారంటే ముఖ్యంగా నడవలేని వారు, కదవలేని వారు, కదలలేని వారు, అదేవిధంగా దాంతోపాటు ఇక్కడ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వికలాంగ విద్యార్థులు హాస్టల్లో వాటిలో చదువుకుంటూ ఉంటారు. అలాంటి వారందరికీ కూడా వారి అకౌంట్లో అయితే వేయబోతున్నారు. మిగిలిన వారందరికీ కూడా ఇవ్వబోతున్నారు అన్నమాట. సో ఇది మనకి కీలక మార్పులు అయితే చేయడం జరిగింది అక్టోబర్ 1 నుంచి ఇచ్చే పెన్షన్లకు సంబంధించి. సో ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.